ఈ మూడు వస్తువులని ఒకటిగా పెడితే చాలండి, ఖచ్చితంగా మీ అప్పు తీరిపోతుందన్నమాట. అలానే కాకుండా మీరు కూడా అప్పిచ్చే స్థాయికి వెళతారు. చాలామంది జీవితంలో ఏంటంటే కనుక ఉండే సమస్య అప్పు సమస్య. అప్పు వల్ల చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు మాత్రం ఇప్పుడు చెప్పే పరిహారం ఎంతలా ఉపయోగపడుతుందంటే మీరు నమ్మలేరు. కానీ నిజం చెప్పాలంటే కనుక ఈ పరిహారం అండి కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఒక విధి విధంగా ఆచరించుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. మానవ జీవితం అన్న తర్వాత మనం ఏంటంటే కనుక అప్పు చేస్తూ ఉంటాం. సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు కూడా అప్పు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక చిన్నగా అప్పు చేసుకున్న కొంతమంది పెద్దగా అప్పు చేసుకుంటారు. మనం సంపాదించేది సరిపోకనో లేదో ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా మనకి ఏంటంటేనండి డబ్బు అవసరం ఉండో అప్పు చేసుకుంటూ ఉంటాం కదా. కానీ అప్పులు తీర్చుకోలేక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళకైతే ఇది ఎంతలా అంటే పనిచేస్తుందంటే కనుక ఈ పరిహారం అంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందనమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే కాకుండా ఏంటంటే కనుక ఈ ఒక పరిహారం అనేది ఇప్పుడు చెప్పేది ముఖ్యంగా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ని పొందండి. అలానే కాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఈ మూడు వస్తువులని కలిపి ఒకటిగా పెడితే మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతాలంటే అద్భుతాలు మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీనికంటూ తిదివార నక్షత్రం కావచ్చు, లేదంటే కనుక ఆహార నియమాలు కావచ్చు, అలానే కాకుండా ఇలానే చెయ్యాలి అలానే చెయ్యాలి అన్నట్టుగా ఏమీ లేదండి. ఎలా చేసుకున్నా కానీ ఫలితం అయితే మీరు పొందుతారండి. అంత మంచి రిజల్ట్ని పొందటానికి ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అంటే చాలా చిన్నదే, అందరికి అందుబాటులో ఉండేటే, అంటే అందరికి అందుబాటులో ఉంటుంది. దీనివల్ల మంచి ప్రయోజనం కూడా కలుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన జీవితం కూడా మారొచ్చు, మన అప్పు ఏంటంటే మొత్తం తీరిపోవచ్చండి. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటే కనుక వెంటనే మీకు రిజల్ట్ కూడా రావచ్చు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎంత నమ్మకంగా చేస్తారో, ఎంత నమ్మకంగా ఆచరించుకుంటారో అంత మంచి ఫలితం పొందగలుగుతారు. అప్పున్నప్పుడు మనం ఏమనుకుంటామంటే కనుక అప్పు తీరటం లేదు, అప్పు వల్ల సఫర్ అయిపోతున్నాం అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలన్నట్టుగా ఏదో ఒక రకంగా ఏంటంటే పరిహారాలు చేయటం, విధి విధానాలను ఆచరించటం ఇవన్నీ చేస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక ఎన్నో చేస్తూ ఉంటారు, అయినప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే ఎలాంటి రిజల్ట్ అనేది రాదు. రానప్పుడు ఏంటంటే కనుక ఇంకా ఆశ వదులుకుంటూ ఉంటారు. చేసిన అప్పుకు వడ్డీ మీద వడ్డీ ఏంటంటే కట్టి కట్టి మనం అలసిపోతాం, ఆ వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. అసలు మాత్రం ఏంటంటే కనుక మనం కట్టలేకపోతూ ఉంటాం కదా, అలా కట్టుకోలేక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకు వచ్చే ఆలోచన అండి, ఏదైనా మంచి పరిహారం ఉంటే బాగుండు, ఇది చేస్తే ఇంకా అప్పు తీరిపోతుంది అన్నట్టుగా ఉంటే ఆ పరిహారం అంటే మాకు కంట పడితే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఎంత బాగా ఉపయోగపడుతుందంటేనండి మీరు నమ్మలేరనమాట. ఎందుకంటే ఈ పరిహారం అనుభవాలతో చెప్పబడ్డదండి, చాలా మంది కూడా చేసుకున్నారనమాట. మీరు దేనికోసం అప్పు చేసినా సరే, మీకు పెద్దదైనా సరే, అప్పు చిన్నదైనా సరే, ఏదైనా సరే, ఇంకా మీ జీవితంలో మీరు అప్పుల వల్ల సఫర్ అయిపోతున్నారని అనుకున్నట్టయితే ఖచ్చితంగా అండి ఈ విధంగా చేసేసుకోండి, మంచి మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇది అప్పుని తీర్చడంలో ది బెస్ట్గా పనిచేసి ధనాన్ని రప్పిస్తుందన్నమాట. డబ్బు లేని సమస్యని పూర్తిగా తీసేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట.
అంటే ఈ వస్తువులకు అంతటి పవర్ ఉంటుందండి, అంత శక్తివంతమైన వస్తువులుగా పరిగణించబడతాయన్నమాట ఈ వస్తువులు. ఈ వస్తువులు ఏంటంటే కనుక తంత్రపరంగా కావచ్చు, పరిహారపరంగా కావచ్చు, మంత్రపరంగా కూడా ఏంటంటే కనుక ఉపయోగపడే వస్తువులు అనమాట. మనం ఏంటంటే కనుక కొన్ని వస్తువుల వల్ల ఏంటంటే కొంతమంది జీవితాలు మారుతాయి, కొన్ని వస్తువుల వల్ల కొందరికి లక్ కలిసి వస్తుంది, కొన్ని వస్తువుల వల్ల అప్పు కూడా తీర్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ వస్తువులను తెచ్చేసుకోండి. అంటే ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అవే తీసేసుకుని పరిహారం చేసుకోవచ్చు. లేదండి మాకు అంటే ఈ వస్తువులు మాకు అసలు తెలియదండి, ఇప్పటి వరకు కూడా మేము చూడలేదండి, ఇదే మొదటిసారి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, ఇవి తెచ్చేసుకుని ఒకసారి ప్రయత్నించుకోండి. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదు, తలస్నానం చేయాలి తప్పకుండా, అప్పుడు ఈ పరిహారం చేయాలి. అప్పు కోసం చేసే పరిహారంలో ఏంటంటే కనుక ఒక గాజు పాత్ర కానీ లేదంటే కనుక నార్మల్గా మట్టి పాత్రను కానీ తీసుకోండి. పెద్ద సైజులో ఉండే ప్రమిదని తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదండి పసుపు ఆవాలు. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి వచ్చేసి నలుపు, ఇంకొకటి వచ్చేసి పసుపు. అంటే నలుపు అంటే నలుపుగా ఏముండవు, అవి బ్రౌన్గా ఉంటాయి కొంచెము. ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు ఆవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత పచ్చకర్పూరం అండి. ఇక్కడ ఏంటంటే కనుక పసుపు ఆవాలు ఎక్కడైనా దొరుకుతాయి, అంటే దొరకవని అంటూ కాదు, ఎక్కడైనా దొరుకుతాయి అనమాట. అవి తెచ్చుకోండి. మనకి పరిహారానికి ఒక రెండు స్పూన్ల మనకు ఏంటంటే కనుక పసుపు ఆవాలు కావాలి. ఇవి ఎక్కడైనా సరేనండి, కిరాణం స్టోర్స్లో కావచ్చు, పూజ సామాగ్రి అమ్ముతారు కదా ఆ యొక్క సా అంటే ఆ షాపుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇవి మనకు దొరుకుతూ ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ ఆవాలు చాలా తాంత్రిక పరిహారాలలో ఉపయోగిస్తారు. ఈ ఆవాలతో కనుక పరిహారం చేసుకుంటే ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. అంతలా రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారండి. అందుకే ఏం చేయండి అంటే కనుక పాత్రను తీసుకుంటారు కదా, మళ్ళీ మీరు దాన్ని వాడుకోకూడదు. అంటే దాన్ని ఇంకా మీరు ఏంటంటే కనుక ఇంకా వదిలేసుకోవాలన్నమాట. దానికి ఇంకా మీరు మళ్ళీ కడగడాలు ఇలాంటివి ఏమి ఉండదు. ఇంకా ఆ పాత్రను మనం తెచ్చుకోకూడదు. ఇంకా ఆ గిన్నెను మనం మన ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు, అక్కడికక్కడే పెట్టేసి రావాలన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బౌలు అంటే మట్టిది పాత్ర పెద్ద ప్రమిద తీసుకోండి. అందులో రెండు స్పూన్లన్నీ ఇలా పసుపు ఆవాలు పోసేసి అందులో ఏంటంటే కనుక యాలకులు ఉంటాయి కదండి. యాలకులు మనందరికీ తెలిసిందే కదా, యాలకులు చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. యాలకుల వల్ల మనకు మంచి మేలు జరుగుతుంది. యాలకుల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని శాస్త్రాల్లో ప్రస్తావన ఉందన్నమాట. యాలకులు కూడా ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయి, ఐశ్వర్యాన్ని తెచ్చి పెడతాయి, ధనాన్ని ఏదో ఒక రూపంలో మన దగ్గరికి అంటే చేరుస్తూ ఉంటాయన్నమాట. అప్పును తీర్చే మార్గాన్ని కూడా యాలకులే చూపిస్తాయని చెప్పొచ్చు. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వీటి వల్ల మనకు మంచి ప్రయోజనం కూడా కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా యాలకుల వల్ల ఏంటంటే ఎందరో జీవితం కూడా మారుతుంది, అంటే మారింది మా అంటే మారింది మార్పును కూడా చూశారని చెప్పడం జరుగుతుంది. అందుకే పసుపు ఆవాలు, యాలకులు, అలానే పచ్చకర్పూరం ఈ మూడు కావాలి. పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైనది, మనందరికీ తెలిసిందే. ఈ ఆవాలు ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో మంత్రశాస్త్రంలో ఉపయోగిస్తారు. తాంత్రిక పరిహారాలలో ఆవాలను వాడతారు కాబట్టి ఆవాల వల్ల మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇలా బౌల్ని గాజుది కానీ నార్మల్గా మట్టి పాత్రను కానీ తీసుకొని రెండు స్పూన్లన్నీ ఆవాలు, పసుపు ఆవాలు మాత్రమే పోయాలి. మిగతా ఆవాలను పోస్తే ఫలితం అయితే ఉండదు. ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక ఏడు నుంచి ఐదు యాలకులు, ఐదు కానీ ఏడు కానీ పెట్టుకోండి. పెట్టిన తర్వాత అందులో చిన్న ముక్క కర్పూరం తీసుకోండి. పచ్చ కర్పూరం మాత్రమే తీసుకోవాలి, మిగతాది మీరు తీసుకోకూడదు. తీసుకుంటే కూడా ఫలితం అనేది రాదు. కాబట్టి పచ్చకర్పూరం మాత్రమే తీసుకోండి. అలా తీసేసుకొని మీరు అంటే ఆవాలు పెట్ట అంటే పోసేసారు గిన్నెలో.
అలా పోసేసిన తర్వాత ఏడు అంటే ఇలా యాలక్కాయలను పెట్టుకున్నారు. ఆ తర్వాత అందులో పచ్చకర్పూరం పెడుతున్నారు. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే గనక ఈ బౌలు పూజ గదిలో పెట్టండి. దీపం పెట్టుకుంటే దీపం పెట్టుకోండి, లేకపోతే స్నానం చేసేసి ఈజీగా ఈ పరిహారం చేసుకోండి. చేసుకొని మీరేంటంటే గనక సంకల్పం చెప్పుకోండి. అప్పు కోసం చేస్తున్నాము, అప్పు తీరాలి, అప్పు నుంచి మేము బయటపడాలి, ధనం ఏదో ఒక రూపంలో మా దగ్గరికి రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని పూజ గదిలో ఇరవై నాలుగు గంటల పాటండి పెట్టండి. అంటే మీరు పదకొండు గంటలకు పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత పదకొండు గంటలకే తీయండి. పన్నెండు గంటలకు పెడితే ఆ సమయంలోనే తీయండి. ఉదయం తొమ్మిదింటికి పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత తొమ్మిదింటికి అంటే తీయండి. ఇలా ఏంటంటే కనుక ఏ సమయంలో పెడతారో ఆ సమయంలో తీస్తేనే మీకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది శాస్త్రాల్లో అత్యధికంగా అంటే పాటించే పరిహారం. దీనికి చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారని చెప్పే పరిహారం అనమాట. ఎందుకంటే దీనివల్ల ప్రయోజనం కలుగుతుంది కాబట్టి కొంత లక్షల్లో కూడా ప్రయోజనాలను కొలయారు, అప్పుని తీర్చుకున్నారు, అప్పులు అంటే ఇచ్చే మార్గాలను ఎంచుకున్నారు, అప్పు తీర్చుకునే దారిలో వీరు వెళ్ళారు కాబట్టి వారి అప్పు తీరిందని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఈ మూడు వస్తువులను ఈ విధంగా పెట్టేసి సంకల్పం చెప్పుకొని వదిలేసి ఇరవై నాలుగు గంటల తర్వాత అండి, అంటే ఇరవై నాలుగు గంటలు గడిచిపోతాయి కదా, అలా గడిచిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్ని తీసుకోండి. ఇలా తీసుకెళ్ళి ఏంటంటే కనుక అందులో ఉండే పదార్థాలు, వస్తువులు ఇవన్నీ కూడా మనం ఏది తీయకూడదండి. చిన్న అంగుళం ముక్కనే కర్పూరం పెట్టండి. కర్పూరం దేవతలకు దేవుళ్లకు ఇష్టం అన్నమాట. కర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి కర్పూరం ఎక్కడైతే దేవతలు అంటే అక్కడ ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి మూడు వస్తువులు కూడా పెట్టాం. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, చెడుని తీసేయటానికి ఒక రకంగా చెప్పాలంటే కనుక ఆవాలు ఉపయోగపడతాయి. రెండోది ధనాన్ని ఆకర్షిస్తాయి. నాలుగు వైపుల నుంచి డబ్బుని రావాలంటే కనుక ఈ యాలకులే మనకు కీలక పాత్ర పోషిస్తాయి. కర్పూరం ఏంటంటే కనుక దైవానుగ్రహంతో పాటు దేవుడు అక్కడే ఉండేలాగా చేయటానికి కర్పూరం ఉపయోగపడుతుంది. ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే కనుక దైవానికి సంబంధించినవి, దైవంతో అంటే ముడిపడి ఉండే వస్తువులు కాబట్టి వీటితో మనం పరిహారం చేసుకుంటున్నాం కావున మనకు అప్పు అనేది ఖచ్చితంగా తీరుతుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీనికి మంచి అంటే ఫలితం కూడా వస్తుందని అక్కడే ఉందండి ప్రస్తావన. దీని గురించి చాలా ప్రస్తావన ఉంది కాబట్టి ఇలా తీసేసుకుని మీరు ఏంటంటే కనుక మర్రి చెట్టు అండి. చెప్పాలంటే కనుక శాస్త్రంలో ఈ విధంగానే చెప్పబడుతుంది. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ బౌల్లో ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నాం. అందుకే పెద్ద సైజులో ఉండే ప్రమిద మీరు వాడనిది. అలానే కాకుండా గాజు పాత్ర ఉంటుంది కదా, అదేంటంటే కనుక గిన్నెలాగా మనకు బౌల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. కానీ మళ్ళీ మనం వాడకూడదు. అలా ఏంటంటే కనుక తీసేసుకుని అందులో ఇవన్నీ కూడా వేసేసుకుని ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి మర్రి చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. అలా రావటం వల్ల మీ అప్పు ఖచ్చితంగా తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితం కూడా వస్తుంది. నార్మల్గా ఈ పరిహారం చేసిన తర్వాత ఏడు రోజుల్లో అప్పు తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొంతమందికి ఏడు రోజులు పట్టొచ్చు, కొంతమందికి తొమ్మిది పదకొండు రోజులు కూడా పట్టొచ్చు, కొంతమందికి పదహారు రోజుల తర్వాత రిజల్ట్ కూడా రావచ్చని శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మీరు పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీ అప్పుని తీర్చుకోండి. పెట్టిన తర్వాత మీరు అంటే బై మిస్టేక్లో కూడా మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా కనుక ఒకవేళ చూస్తే మాత్రం మీరు చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా మీరు అంటే మర్రి చెట్టు మొదట్లో వదిలేయండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక పన్నెండింటి నుండి ఒకటి గంట అంటే ఒంటి గంట ఉంటుంది కదా, ఆ మధ్య గంట సమయం ఉంటుంది కదా, అక్కడికి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళకండి. అక్కడ చెడు ఉంటూ ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయని శాస్త్రాల్లో ఉందన్నమాట. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడు నివసించినప్పటికీ కూడా అక్కడ ఎంతో కొంత చెడు ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ ప్రదేశంలోకి మీరు వెళ్ళకపోవటమే మంచిదనమాట. ఆ సమయం వదిలేసి మిగతా సమయాలలో ఎప్పుడు పెట్టుకున్నా కానీ మంచి రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి మీరు ఖచ్చితంగా అండి ఫలితం పొందండి. మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అంటే చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అప్పుని తీర్చుకునే మార్గాల భగవంతుడు ఏదో ఒక రూపంలో పంపిస్తాడు. అప్పు అనేది వస్తుంది. వస్తు వాహనం అమ్మిన డబ్బుతో కూడా అప్పుని తీర్చుకుంటాం. అప్పు తీరటానికి ఏంటంటే కనుక ఒక చీటీ రూపంలో డబ్బు రావచ్చు, ఒక బలం రూపంలో డబ్బు రావచ్చు, మన వ్యాపారం బాగా సాగొచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయన్నమాట. అలా దేవుడు ఏంటంటే కనుక మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవికి అంటే ఇష్టమైన వస్తువులు కాబట్టి ఏంటంటే కనుకనండి వాటితో మనం పరిహారం చేసాం కాబట్టి ఆ తల్లి ఏదో ఒక రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం పొందండి. పరిహారం సిద్ధించదేమో, ఫలితం రాదేమో అన్న డౌట్స్ పెట్టుకోకండి, ఖచ్చితంగా వస్తుంది. మార్పుని చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే మూడు నెలలకు ఒకసారైనా సరేనండి చేసుకుంటూ ఉండాలి. మూడు నెలలకు ఒకసారి చేయటం వల్ల ఏంటంటే అప్పు అనేది ఉండదు, శాశ్వతంగా తీరిపోతుంది. మనమే అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాం. మన ఎదుగుదల బాగుంటుంది, మనకు దైవానుగ్రహం కలుగుతుంది. అనేక రకాల చెడు సమస్యల నుంచి మనం బయటపడతాం. డబ్బు అనేది రావటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి దీనివల్ల మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. కావున మీరు ప్రయత్నించండి. మార్పుని చూసేసి మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఇంతలా ఫలితం వస్తుందా, ఇంతలా ఫలితం పొందుతామా అన్నట్టుగా మీరు షాక్ అయిపోతారు. కాబట్టి చేసేసుకోండి. పసుపు ఆవాల గురించి చాలా ప్రస్తావన ఉందండి శాస్త్రాల్లో. అంటే జరగని పనిని జరిగేలాగా చేయడానికి పసుపు ఆవాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. కాదేమో, ఇంకా జరగదేమో, ఇంకా అయిపోయిందేమో అన్న పనిని కూడా అవుతుంది, జరుగుతుంది, ఇంకా తిరుగుండదు అన్నట్టుగా ఏ పసుపు ఆవాలు పనిచేస్తాయి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మొదటి పరిహారం. రెండో పరిహారం ఏంటంటే కనుక మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుంటే ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మనకేంటంటే కనుకనండి చాలా వరకు చెప్పాలంటే కనుక గాలి సోకింది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత అందరూ ఒకేలాగా ఉండాలని రూల్ ఏమీ లేదు కదండి. కొంతమంది ఏంటంటే బాగుంటారు, కొంతమంది బాగుంటారు. కొంతమందికి ఏంటంటే కనుక చెడు గాలి సోకింది, దయ్యం పట్టింది, ఏదో చేయించారు, ఎవరు ఏదో చేస్తున్నారు అన్నట్టుగా బాధపడిపోతుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక ఉన్నట్టుండి మాకు ఏదేదో జరుగుతూ ఉంటుందండి, మాకు అసలు అర్థమే కాదండి, మాకెందుకు ఇలా అంటే లైఫ్లో మేము చూడనివి చాలా చూస్తూ ఉంటామండి. కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు అస్సలు కూడా మేము బాగుండమండి, మాకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, హాస్పిటల్కి వెళ్ళినా కానీ అవి తగ్గనే తగ్గవండి, మా వెంటనే ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదండి అన్నట్టుగా బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇది కూడా పసుపు ఆవాలకు సంబంధించింది అనమాట. పసుపు ఆవాలతో చేసుకుంటే మాత్రం భూతాల నుంచి బయటపడటంతో పాటు అంటే ఇలా చేతబడి ఎలానే కాకుండా చెడుగాలి ఉంటుంది కదా, దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. పసుపు ఆవాలను తాంత్రిక పరిహారంలో అంటే చాలా పవిత్రతను కలిగి ఉండే ఆవాలుగా పరిగణిస్తారండి. వీటి వల్ల ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ అండి ఫలితం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా సోకినా, ఏదైనా తగిలినా, ఏదైనా ఎవరైనా వచ్చి మన మీద ఏదైనా చేయించినా ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం ఈజీగా బయటపడటానికి పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అంటే గాజు గ్లాస్ని తీసుకునేటప్పుడు నిండుగా నీళ్ళను తీసుకోకుండా ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుక మీరు ఇలా గాజు గ్లాసులో నీళ్ళను తీసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. ఇలా పోస్తే ఆ నీళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా ఇక్కడ పసుపు నీళ్ళలాగా మారిపోతాయి. ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత చిటికెడంతా కుంకుమను పోసేయండి. ఇంకా పసుపును ఏం పోయకండి, చిటికెడంతా కుంకుమను పోసేయండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక గాజు గ్లాసులో పోసేసి చక్కగా కలపండి. అలా కలిపిన తర్వాత ఈ నీళ్లను మీరు చేతిలో పట్టుకుని తల చుట్టూదా ఏంటంటే కనుక పదకొండు సార్లు తిప్పండి. అంటే ఇలా నార్మల్గా అండి ఎడమ చేతిలో పట్టుకొని తిప్పుకోండి, సరిపోతుంది. అలా తిప్పేసిన తర్వాత ఈ నీటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఎక్కడైనా సరేనండి, మీ ఇంటి బయట అండి, ఇంట్లో కాదు, అలా అని తొక్కే ప్రదేశంలో కాదు, మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి తొక్కే ప్రదేశంలో పోయకండి. ఎందుకంటే కనుక ఇవన్నీ కూడా మనము అంటే పసుపు కుంకుమలు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు, అలానే ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలు కావచ్చు, పరమ పవిత్రమైనవి. ఇవన్నీ కూడా చెడును తీసేస్తాయి, మంచిని తెచ్చి పెడతాయి, మనకుండే చెడు గాలి. అలానే కాకుండా మన మీద ఏదైనా సరే తాంత్రిక పరి అంటే ప్రయోగం జరిగినా, పరిహారం ఎవరైనా చేసినా మనకేంటంటే కనుక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, మనం చాలా వరకు కూడా సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, ఒకవేళ చెడు ఉంటే అదంతా కూడా ఆ గాజు గ్లాసులోకి అబ్జర్వ్ అవ్వటానికి నీళ్లు నారాడిగా చెప్పబడతాయి కాబట్టి ఆ నీళ్ళు ఏంటంటే కనుకనండి చెడుని తీసేసుకుంటాయి. గాజు కూడా ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది. పసుపు కుంకుమలో ఏంటంటే కనుక మంగళకరమైనవి, శుభకరమైనవి. రాళ్ళ ఉప్పు చెడుని తీసేయడానికి ఉపయోగపడుతుంది. పసుపు ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయి. పరిహార పరంగా కూడా ఇవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా తీసేసుకుని ఇలా కలిపేసిన తర్వాత తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి బయట తొక్కని ప్రదేశంలో పోసేస్తే ఏంటంటే కనుక వెంటనే అండి రిలీఫ్ అనేది దొరుకుతుంది. చూడండి, కావాలంటే చేసుకోండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అంటే మీరే షాక్ అయిపోతారనమాట, ఇంతలా ఫలితం వస్తుందా, ఇంత మంచి ఫలితం పొందుతామా అంటే మేము అసలు మార్పుని చూసి ఆశ్చర్యపోయామండి, మాకైతే మంచి రిజల్ట్ వచ్చిందండి అన్నట్టుగా ఏంటంటే మీరే నమ్మరేనమాట. మీ కళ్ళతో మీరేంటంటే కనుక చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంత పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. మనం బయటికి వెళ్ళి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకునే ఫలితాలు అంటే రాకి ఇబ్బంది పడతాం. యంత్రాలు మంత్రాలు ఎంచుకుంటూ ఉంటాం కదా, దానికంటే వంద రెట్లు ఈ పరిహారం మేలని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఎంత చక్కగా ఈ పరిహారం చేస్తారో అంత చక్కగా మీకు ఫలితం అనేది రావటం అనేది మీరే మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. అంటే ఒకసారి చేస్తే మీకు తెలిసిపోతుంది, రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారు. అలానే కాకుండా విత్ ఇన్ సెకండ్స్లోనే మీకేంటంటే కనుక నండి చెడంతా కూడా పోవటం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి, సరిపోతుందన్నమాట.